తొలి ఏకాదశి గురించిన కథ అపూర్వమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ పవిత్రమైన రోజున ఒక పక్షి ఉపవాసం ఆచరించిన కథను విన్నవారు వైకుంఠ ప్రాప్తిని పొందుతారని, కోటి ఉపవాసాల ఫలితం లభిస్తుందని, శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య ఆశీస్సులు కలుగుతాయని చెప్పబడింది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలు కూడా బూడిదైపోతాయి. ఈ అరుదైన ఆసక్తికరమైన కథను తొలి ఏకాదశిలోపు తప్పక వినాలి. ఈ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళుతాడు. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణుమూర్తిని పూజిస్తే అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అలాంటి ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని ఒక పక్షి ఆచరించి ముక్తిని పొందిన కథను ఇప్పుడు వినండి. పూర్వం ఒక గుండెలు గుబురుగా ఉన్న అడవిలో ఒక చిన్న పక్షి నివసించేది. ఈ పక్షి ఎప్పుడూ ఆహారం కోసం వెతుకుతూ తన కడుపు నింపుకోవడమే లక్ష్యంగా జీవించేది. ధర్మం గురించి లేదా దైవం గురించి దానికి ఏమీ తెలియదు. ఒకరోజు ఆహారం కోసం అలసిపోతూ అడవిలో తిరుగుతుండగా అది ఒక ఋషి ఆశ్రమం దగ్గరకు చేరుకుంది. ఆ ఆశ్రమంలో ఋషి మరియు ఆయన శిష్యులు తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి చర్చిస్తున్నారు. పక్షి ఒక చెట్టు కొమ్మపై కూర్చొని వారి సంభాషణను ఆసక్తిగా వినసాగింది. ఋషి ఇలా అన్నారు: తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణువును స్మరిస్తే సమస్త పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఈ రోజు ఆహారం తీసుకోకుండా విష్ణువును ధ్యానిస్తే అపారమైన పుణ్యం సిద్ధిస్తుంది. ఈ మాటలు విన్న పక్షి ఆశ్చర్యపోయింది. నిజంగానే ఒక్కరోజు ఉపవాసం చేస్తే ఇంత గొప్ప ఫలితం లభిస్తుందా అని ఆలోచించింది. నేను ఎప్పుడూ కడుపు నింపుకోవడమే పనిగా జీవించాను. నాకు ఎన్నో పాపాలు ఉండవచ్చు. ఒక్కరోజు ఉపవాసం చేస్తే నా పాపాలు తొలగిపోతాయా అని అనుకుంది. ఋషి మాటలు దాని మనసులో లోతుగా నాటుకున్నాయి. ఆ రోజు తొలి ఏకాదశి అని తెలుసుకున్న పక్షి ఏదైతే అదైందని నిశ్చయించుకొని ఉపవాసం చేయాలని నిర్ణయించింది. దానికి ఉపవాసం చేయడం చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడూ ఆహారం కోసం తిరిగే ఈ పక్షికి ఆకలి భరించడం అసాధ్యం. ఆకలి అలసటతో బాధపడినప్పటికీ ఋషిమాటలను గుర్తుచేసుకుని ఎలాగైనా ఈ వ్రతాన్ని పూర్తి చెయ్యాలి అని పట్టుదలతో ఉంది. పగలంతా గడిచి రాత్రి కూడా వచ్చింది. ఆ రాత్రి అది చెట్టు కొమ్మపై కూర్చొని విష్ణుమూర్తిని స్మరించడానికి ప్రయత్నించింది. దానికి విష్ణువు గురించి పూర్తిగా తెలియకపోయినా విష్ణువు విష్ణువు అని మనసులో జపించసాగింది. తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం చేసిన ఆ పక్షి ఆకలి దప్పికలతో చివరకు ప్రాణాలు విడిచింది. దాని ఆత్మ విడిచిన వెంటనే విష్ణుదూతలు అక్కడికి వచ్చి ఆ పక్షి ఆత్మను వైకుంఠానికి తీసుకెళ్లారు.
పక్షి ఆశ్చర్యంతో, నేను కేవలం ఒక చిన్న పక్షిని, ఆహారం తప్ప ఏ ఆలోచనా లేని జీవిని, నాకు ఈ వైకుంఠ ప్రాప్తి ఎలా లభించింది అని అడిగింది. అప్పుడు విష్ణుదూతలు ఇలా అన్నారు, నీవు తెలియకపోయినా తొలి ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం చేసి విష్ణునామాన్ని స్మరించావు. ఈ వ్రతాన్ని శ్రద్ధతో నిష్టగా ఆచరించిన వారికి మాత్రమే లభించే ఫలం నీకు లభించింది. ఈ మాటలతో పక్షి ఆనందంతో నిండిపోయింది. ఈ కథ ద్వారా తొలి ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనం తెలుస్తుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే తెలియక చేసిన పాపాలు కూడా నశించి మోక్షం లభిస్తుంది. ఈ కథ చాలామందికి తెలియనిది. ఒక సాధారణ పక్షి కూడా దైవానుగ్రహాన్ని పొందగలిగిందని చెప్పే అద్భుతమైన ఉదాహరణ. ఇప్పుడు మరొక ఆసక్తికరమైన కథను వినండి. ఇది ఆషాఢమాసంలో వచ్చే తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. ఈ కథ విన్నంతనే మహాపాపాలు కూడా నశిస్తాయి. పూర్వం ఒక అడవి సమీపంలో ఉన్న గ్రామంలో ధర్మదేవుడు అనే పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన అత్యంత ధర్మనిష్ఠతో జీవించేవాడు, కాని దారిద్ర్యంతో బాధపడేవాడు. తన కుటుంబం ఆకలి తీర్చడానికి నిత్యం కష్టపడేవాడు. తొలి ఏకాదశి రోజున కూడా ఆయనకు ఉపవాసం చేసే తీరిక ఉండేది కాదు. ఎందుకంటే ఆ రోజు కూడా కుటుంబానికి ఆహారం సంపాదించాల్సి ఉండేది. ఆ గ్రామానికి సమీపంలో ఉన్న అడవిలో ఒక గువ్వల జంట నివసించేది. అవి కూడా ఆహారం కోసం నిరంతరం వెతుకుతూ ఉండేవి. ఒకరోజు తొలి ఏకాదశి వచ్చింది. ఆ రోజు ఒక మహర్షి ఆశ్రమంలో భక్తులు ఏకాదశి వ్రతం గురించి, దాని మహిమల గురించి చర్చిస్తున్నారు. ఈ రోజు విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళతాడు. ఉపవాసం చేసి విష్ణునామాన్ని స్మరిస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని ఒక భక్తుడు చెప్పగా గువ్వల జంట ఆ మాటలు విన్నది. మనం ఎప్పుడూ ఆహారం, నిద్ర గురించే ఆలోచిస్తాం. మనకు ఎన్నో పాపాలు ఉండవచ్చు. ఒక్కరోజు ఉపవాసం చేస్తే నిజంగా మోక్షం లభిస్తుందా అని ఒక గువ్వ తన జతను అడిగింది. రెండూ కలిసి ఏకాదశి వ్రతం ఆచరించాలని నిశ్చయించుకున్నాయి. ఆ రోజు గువ్వలు ఆహారం కోసం వెళ్లలేదు. ఆకలితో అలమటించినప్పటికీ తమ సంకల్పాన్ని వదలలేదు. రాత్రంతా విష్ణునామాన్ని స్మరిస్తూ చెట్టు కొమ్మపై కూర్చున్నాయి. తెల్లవారేసరికి ఆకలి దప్పికలతో గువ్వల జంట ప్రాణాలు విడిచింది. అదే సమయంలో ధర్మదేవుడు తన కుటుంబం కోసం ఆహారం సంపాదించడానికి అడవిలోకి వెళ్ళాడు. మార్గంలో గువ్వల జంట నిర్జీవంగా పడి ఉండటం చూశాడు. పాపం, ఆకలితో చనిపోయినట్లున్నాయి అని బాధపడ్డాడు. ఆ పక్షుల దయనీయ స్థితి చూసి ఆయన హృదయం కరిగిపోయింది. నేను నా కుటుంబం ఆకలి తీర్చడానికి రోజూ కష్టపడుతాను. ఈ పక్షులు ఆహారం దొరక ఆకలితో చనిపోయాయేమో అని అనుకున్నాడు.
ఆకలి బాధ ఏమిటో తెలిసిన ధర్మదేవుడు ఆ పక్షులపై దయచూపి తన వద్ద ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని వాటి వద్ద ఉంచి తాను ఏమీ తినకుండా వెనుదిరిగాడు. ధర్మదేవుడికి అది తొలి ఏకాదశి అని తెలియదుగాని ఆ రోజు ఆయన చూపిన కరుణ తెలియకుండానే ఉపవాసం మారింది. గువ్వల జంట ప్రాణాలు విడిచిన వెంటనే విష్ణుదూతలు వచ్చి వాటిని వైకుంఠానికి తీసుకెళ్లారు. మేము కేవలం గువ్వలం, మాకు ఈ భాగ్యం ఎలా లభించింది అని అడిగాయి. విష్ణుదూతలు ఇలా అన్నారు: మీరు తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేసి విష్ణునామాన్ని స్మరించారు. మీ నిస్వార్థ భక్తికి ఇది ఫలితం. అంతలో విష్ణుదూతలు ధర్మదేవుడి వద్దకు వచ్చారు. ఆయన ఆశ్చర్యంతో, ఓ దేవదూతలారా, మీరు ఎందుకు వచ్చారు అని అడిగాడు. విష్ణుదూతలు ఇలా అన్నారు: ఓ ధర్మదేవా, నీవు ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా జీవిస్తావు. ఈ తొలి ఏకాదశి రోజు నీ ఆకలిని పట్టించుకోకుండా పక్షులపై కరుణ చూపి నీ ఆహారాన్ని దానం చేసి తెలియకుండానే ఉపవాసం చేశావు. నీ నిస్వార్థ దయకు మెచ్చి శ్రీ మహావిష్ణువు నీకు అపార సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు అని చెప్పారు. ఫలితంగా ధర్మదేవుడు త్వరలోనే సంపదలు పొంది సుఖ సంతోషాలతో జీవించాడు. గువ్వల జంటకు వైకుంఠ ప్రాప్తి లభించింది. ఈ కథ ద్వారా నిస్వార్థమైన దయ, కరుణ ఎల్లప్పుడూ దైవానుగ్రహాన్ని పొందుతాయని తెలుస్తుంది. తెలియక చేసిన పుణ్యకార్యాలు కూడా గొప్ప ఫలితాలను ఇస్తాయి. తొలి ఏకాదశి వ్రతం యొక్క మహిమ అపారమైనది. అది చిన్న జీవులకు సైతం మోక్షాన్ని ప్రసాదించగలదు. ఈ కథను విన్నవారు అదృష్టవంతులు. వారికి కోటి ఉపవాసాల ఫలం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశిలోపు ఈ కథ విన్నవారి ఇంట్లో భోగభాగ్యాలు సమృద్ధిగా ఉంటాయి. పాపాలు నశించి కోటి జన్మల పుణ్యం, సకల శుభాలు కలుగుతాయి. పూర్వం కాశ్మీర రాజ్యాన్ని సత్యవ్రతుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన తన పేరుకు తగినట్టు ధర్మబద్ధంగా పాలించేవాడు. ఆయన రాజ్యంలో ధర్మం నాలుగు కాళ్లపై నడిచేది. అధర్మం, అన్యాయం లేకుండా ప్రజలు సుఖంగా జీవించేవారు. ఒకసారి సత్యవ్రతుడు, మానవులు ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా సుఖంగా ఉండాలి, దానికి దైవారాధన, సత్కార్యాలు అవసరం అని ఆలోచించాడు. ఒక ఏకాదశి రోజున ఉపవాసం చేస్తూ ప్రజలు పరలోకంలో సుఖం పొందే ఉపాయం గురించి ధ్యానించాడు. అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆయన ఎదుట ప్రత్యక్షమయ్యాడు. సత్యవ్రతుడు సాష్టాంగ నమస్కారం చేసి, స్వామీ, మీ దర్శనంతో నేను ధన్యుడనయ్యాను. నా ప్రజలు మోక్షం పొందే ఉపాయం చెప్పండి అని ప్రార్థించాడు. విష్ణుమూర్తి, సత్యవ్రత, నీ ప్రజల క్షేమం కోరే నీ దయాగుణం అమోఘం. Ekadashi Vratham ఆచరిస్తే 12 నుండి 65 సంవత్సరాల వయసు గలవారు ప్రతి సంవత్సరం 24 ఏకాదశిలలో ఉపవాసం చేసి నన్ను పూజించాలి. రాత్రి జాగరణ, ద్వాదశి రోజు పూజ చేసి పారణ చెయ్యాలి. వృద్ధులు, రోగులు, గర్భవతులకు ఈ నియమాలు వర్తించవు. ఈ వ్రతం చేయిస్తే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సత్యవ్రతుడు సభ ఏర్పాటు చేసి విష్ణుమూర్తి చెప్పిన విషయాలను ప్రజలకు తెలియజేశాడు. ప్రజలంతా ఏకాదశి వ్రతం ఆచరించడానికి సిద్ధమయ్యారు. ఆయన శాసనం జారీ చేసి అందరూ ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి అని రాజ్యమంతటా చాటింపు వేయించాడు. పండితుల ద్వారా ఏకాదశి మహత్యాన్ని ప్రచారం చేయించాడు. ప్రజలు ఆనందంగా వ్రతాన్ని ఆచరించసాగారు. ఈ వైభవాన్ని చూసిన ఇంద్రుడు, నేను 100 అశ్వమేధ యాగాలు చేసి ఇంద్రపదవి పొందాను. కాని ఈ ప్రజలు కృష్ణనామస్మరణతో అపార పుణ్యం సంపాదిస్తున్నారు. వీరిలో ఎవరైనా నా పదవికి పోటీ వస్తారేమో అని ఆలోచించాడు. సత్యవ్రతుణ్ణి వ్రతం నుండి విముఖం చెయ్యాలని మాలిని అనే అప్సరసను పంపాడు. మాలిని సత్యవ్రతుని సభలో ఒక దీనస్థితిలో ఉన్న స్త్రీ రూపంలో ప్రవేశించి, నాకు ఎవరూ లేరు, నన్ను రక్షించండి అని వేడుకుంది. ఆమె అందానికి మోహించిన సత్యవ్రతుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. మాలిని చిన్నరాణిగా సత్యవ్రతుని మోహంలో ముంచెత్తింది. ఒక ఏకాదశి రోజున ఆమె తన జన్మదిన వేడుకలు జరపాలని, అందరూ పాల్గొనాలని కోరింది. సత్యవ్రతుడు భార్యాబిడ్డలనైనా వదులుకుంటాను, కాని వ్రతాన్ని వదలను అని నిశ్చయంగా చెప్పాడు. మాలిని, మీ భక్తిని నిరూపించడానికి మీ పెద్ద భార్య కుమారుణ్ణి బలి ఇవ్వండి అని సవాలు చేసింది. సత్యవ్రతుడు సిద్ధమైనప్పుడు ఆయన కత్తి పెద్ద రాణి మెడలో పూలమాలగా మారింది. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి, మాలిని దేవేంద్రుడు పంపిన అప్సరస అని, నీవు ధర్మమార్గాన్ని వదలవద్దు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సత్యవ్రతుడు విష్ణు దర్శనంతో పరమానంద భరితుడై రాజర్షిగా మారి జీవితాన్ని ప్రజాసేవకు, శ్రీహరి సేవకు అంకితం చేశాడు. ఈ కథ విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు నశించి కోటి జన్మల పుణ్యం, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంకొక కథలో గాలవముని కుమారుడు భద్రశీలుడు బాల్యం నుండి విష్ణుభక్తుడు. ఆయన భక్తికి మురిసిన గాలవుడు, నీకు ఈ భక్తి ఎలా వచ్చింది అని అడిగాడు. భద్రశీలుడు, గత జన్మలో నేను ధర్మకీర్తి అనే రాజుని భోగాలకు లొంగి పాపాలు చేశాను. ఒకసారి అడవిలో ఆకలితో అలసి ఏకాదశి వ్రతం చేస్తున్న వారి దగ్గర కూర్చుని జాగరణ చేశాను.
తెల్లవారగానే మరణించాను. యమధర్మరాజు నా ఏకాదశి జాగరణ వల్ల పాపాలు నశించాయని నన్ను స్వర్గానికి పంపాడు. ఆ అనుభవంతో నీకు కుమారుడిగా జన్మించి ఏకాదశి వ్రతం ఆచరిస్తున్నాను అన్నాడు. ఈ కథ విన్నవారికి 7 జన్మల పాపాలు నశించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జైమినీ మహర్షి వ్యాస మహర్షిని ఏకాదశి అంటే ఏమిటి, దాని ఫలితం ఏమిటి అని అడిగాడు.
వ్యాసుడు సృష్టి తర్వాత విష్ణుమూర్తి పాపపురుషుణ్ణి సృష్టించాడు. ఒకసారి యమలోకంలో ఆర్తనాదాలు విన్న విష్ణువు పాపుల శిక్షల గురించి అడిగాడు. యముడు పాపపురుషుడు శిక్షిస్తున్నాడు అన్నాడు. విష్ణువు యొక్క కరుణ ఏకాదశి రూపంలో ప్రత్యక్షమై ఈరోజు నన్ను స్మరిస్తే పాపాలు నశిస్తాయి అని చెప్పింది. ఏకాదశి రోజు పాపపురుషుడు ధాన్యాలలో దాకాలని విష్ణువు ఆదేశించాడు. అందుకే ఈరోజు అన్నం తినడం పాపం అని వివరించాడు. ఏకాదశి అంటే 11 జ్ఞానేంద్రియాలతో విష్ణువును సమీపించడం. ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యం, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. గోపద్మ వ్రత కథలో దేవసభలో రంభ నాట్యం చేస్తుండగా తబలా పగిలింది. ఇంద్రుడు గోపద్మ వ్రతం చేయని వారి చర్మం తెమ్మని యముణ్ణి కోరాడు. యమభటులు సుభద్ర ఇంట్లో ముగ్గు లేదని తెలిపారు. శ్రీకృష్ణుడు సుభద్రను ఒప్పించి విష్ణుపాదం, శంఖం, చక్రం, గద, పద్మం మొదలైన చిహ్నాలతో ముగ్గు వేయించి వ్రతం ఆచరింపజేశాడు. సుభద్ర యమభటుల నుండి తప్పించుకుంది. ఈ వ్రతం ప్రాచుర్యం పొందింది. మరొక కథలో పార్వతి నారేళ్ల నాచికి గోపద్మ వ్రతం తెలిపి ఐశ్వర్యం ప్రసాదించింది. ఈ కథలు విన్నవారికి అష్టదరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని చదవడం వల్ల రుణబాధలు తగ్గుతాయి, కోర్టు కేసులు అనుకూలమవుతాయి, ఉద్యోగ, వ్యాపార, విద్యారంగాల్లో విజయం లభిస్తుంది. ఈ మంత్రాన్ని ఈరోజు వీలైనన్నిసార్లు జపించండి. తప్పక అన్ని రంగాలలో విజయం సిద్ధిస్తుంది.